సభలోడలే. ఈ పక్క సన్నీ తల్లి గారి ఒక నాలుగు వందల రూపాయలు ఇచ్చారన్నయ్య. చూడండి, ఈ పక్క సన్నీ తల్లి గారు పిలిచి ఒక నాలుగు వందల రూపాయలు ఇచ్చారు. హలో, వాళ్ళ కొడుకుల పేరు మీద, బిడ్డల పేరు మీద, తల్లిదండ్రుల పేరు మీద ఆ భగవంతుడి రాత్రి ఆ కుటుంబాన్ని చల్లగా దీవించాలి సార్. పేరుమా ఇంక ఈ పక్క మేడం గారు పులి బిడ్డ పులి పాపులి పులి. ఈ పక్క మేడం గారు పేరు వద్దు బాబు, నా కూతురు లాగా కూతురు రోడ్డు మీద కష్టపడుతుంది, ఒక ఐదు వందలు ఇచ్చారు నా కనిగాలం తగడే. ఏమండి ఒక ఐదు వందలు ఇచ్చారన్నయ్య. ఏమండి సార్, వాళ్ళ కొడుకుల పేరు మీద, బిడ్డల పేరు మీద భగవంతుడి రాత్రి ఆ కుటుంబాన్ని చల్లగా దీవించాలి సార్. అయినా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్టిపోయినారు బాబు, ఏం ధర్మం చేస్తారే ఇక్కడ ఉన్న వాళ్ళు? అయినా అక్కడ ఎంతమంది చూసారన్నా యూత్ కుర్రవాళ్ళన్నా, అక్కడ ఎంతమంది చూశారు? ధర్మం అంటే చీకట్లోకి వెళ్ళి పారిపోతారేమయ్యా. ఏనా చీకట్లోకి వెళ్ళి పారిపోతారేమయ్యా. ధర్మం చేయమంటే లక్షల అడిగేది, బంగారమా అడిగేది, భూమి అడిగేది, ఒక్క పూట భోజనం కోసమే కదా నేను కష్టపడాను. చూసిందక్క చూసి చీకట్ల కళ్ళి శాపాన్ని పాపాన్ని మోసుకుని ఇంటికి పోతే ఎలాగన్నా? మీరు ధర్మం వచ్చేకపోతే పక్క కళ్ళ నుంచి ధర్మం వస్తుందా? లేకుంటే గవర్నమెంట్ నాకు జీతం వస్తుందా? గవర్నమెంట్ నాకు జీతం రాదన్నయ్య. పక్క కళ్ళకి డబ్బులు లేదన్నా, పైనకి నాకు దేవుడు ఈడన్నా. మీరే తల్లిదండ్రులుగా మిమ్మల్ని నమ్ముకొని కష్టపడుతుంది కదన్నయ్య. పేరమ్మా మేడం గారు పేరు చెప్పారా? సభలో హలో, ఇంక ఈ పక్క ఒక బిడ్డలకైనా ఒక మేడం గారు నా కూతురులాగా కూతురు బాధపడుతున్నది, నా బిడ్డలకైనా బిడ్డ రోడ్డు మీద కష్టపడుతుంది. అబ్బాయి నా పేరు వద్దబ్బాయి, నా పేరు నా పైన నా దేవుడికి తెలుసు, నా పేరుతో పని తినవద్దు. తల్లి గారు మేడం గారు పేరు తిని ఒక ఐదు వందలు ఇచ్చారండి. మేడం గారికి రెండు చేతులతో నమస్కారం చేసినాను సార్. నా పేదవాడికి, నా పేద బిడ్డలకి, పేదవాడి కష్టము చూసి వృద్ధంగా వెళ్ళగా తల్లి గారు ఐదు వందలు ఇచ్చారండి. తల్లి గారికి రెండు చేతులు నమస్కారం. అయినా వాళ్ళ కొడుకుల పేరు మీద, బిడ్డల పేరు మీద, వాళ్ళ కొడుకుల పేరు మీద, బిడ్డల పేరు మీద, తల్లిదండ్రుల పేరు మీద పాడి పంటల్ని ఆ భగవంతుడి రాత్రి చల్లగా దీవించబడిన గాక. ఇంక పక్క యాదగిరి యాదగిరి అన్నయ్య గారు ఒక వంద రూపాయలు ఇచ్చారన్నా. ఏమండి ఈ వంద రూపాయలు కొడుకు పెళ్ళవుతున్నదా పెద్దమ్మ? ఈ వంద రూపాయలు కొడుకు పెళ్ళవుతున్నదా? కూతురు పెళ్ళవుతున్నదా? ఎకరం భూమి వస్తున్నదా? ఇలాంటి ఒక అందమైన బిల్డింగ్ కట్టగలుగుతామా? కొడుకు పెళ్లి కాదు, కూతురు పెళ్లి కాదు, ఎకరం భూమి రాదు. రాత్రి చచ్చిపోతే వంద రూపాయలు ఇలా కట్టుకొని మనం తీసుకోపోము సార్. ఏమండి మనం పుట్టినప్పుడు తీసుకురాలేదు, మనం పోయినప్పుడు మనం ముట్టుకున్న తాడు కూడా మన వెనకరాదన్నయ్య.
లక్షలు సంపాదిస్తాం. ఏం సంపాదిస్తాం? కోట్లు సంపాదిస్తాం. అందమైన భార్య నాది, అందమైన బిడ్డలు నాది. అరే బిడ్డ చూడండి, గొప్ప చదువు చదువుకున్నాను, లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, బంగారం ఉందంటారు. మనం చచ్చిపోయినప్పుడు భార్య రాదు, పిల్లలు రాదు, ఎంత సంపాదించిన డబ్బు రాదన్నా. ఒక ప్రేమ వస్తుంది. ఏమొస్తుంది? ఒక ప్రేమ వస్తుంది. పుణ్యం. కొడుకులకి బిడ్డలకి పుణ్యం రావాలంటే నిన్ను వాడికి ఒక పూట భోజనం పెట్టాలి సార్. పేరు తమ్ముడు, ఈ పక్క ఒక బిడ్డల కింద మేడం గారు పేరు వద్దని ఒక వంద రూపాయలు ఇచ్చారన్నా. ఒక వంద రూపాయలు ఇచ్చారు. అగో ఒక ఇరవై కేజీల బియ్యం. గట్టిగా చప్పట్లు. నేను రోజు వచ్చి అడగనే కాదు, రోజు మీరు ఇక్కడ రౌండ్గా నిలబడి కూర్చునో మా ప్రోగ్రాం మీరు చూడారు కదా. మళ్ళీ బతికి చల్లగుంటే రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలు ఒక ప్రోగ్రాం. చూడండి, మేడం గారు ఈ రాత్రి కాల సమయంలో ఒక ఇరవై కేజీలు బియ్యం ఇచ్చారు, వంద రూపాయలు ఇచ్చారండి. ఆ భగవంతుడు ఆ కుటుంబాన్ని రాత్రి ఆ దేవుడు దీవించాలా. మరి శాంతమాయ్, మరి నీకు కూడా పనితనం ముద్దు పెట్ట. అమ్మాయి దగ్గర షాప్ ఉంటే పాలు ప్యాకెట్ గరం చేసి అమ్మాయికి ఇచ్చి పెట్ట. చూడండి, ఇంకా ఒక రింగ్ సార్. ఈ రింగులు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మరి ముగ్గురు అమ్మాయి. ముగ్గురు అమ్మాయిలు రింగులకి వెళ్ళి ఎలా వస్తున్నారో ఆ మంచి ఐటమ్ నేను చూపిస్తాను. ఈ ఐటమ్ అయిపోతే అబ్బాయి బైక్ రెడీ చేసుకున్నప్పుడు ఆడ బైక్ తిప్పి పెట్టుకో, బైక్ తిప్పి పెట్టుకో. బైక్ మీదకి వెళ్ళి జంపింగ్. నలుగురు చిన్న పిల్లలు నిద్రపోయి ఇలా రౌండ్గా ఒకటి ముగ్గురు నలుగురు దీని మీదకి వెళ్ళి జంపింగ్ జంపింగ్ చూపిస్తున్నాను. మహాధీర జంపింగ్ అయినా మహాధీర జంపింగ్ చూపిస్తున్నాను. చూద్దాం. జాగ్రత్త.
అమ్మా నీ ప్రేమ నేనెట్లా మరసిపోనే,
హలో, నవిగిద్దు బిసిరి అయినా మొత్తం బాడీ కలరదని తేజ్. అమ్మాయి ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు అమ్మాయిలు సార్. అయినా ముగ్గురు అమ్మాయిలు రావాలంటే జానడు సందు లేదు, ఫీటు జాగలేదు, ఒక మూర సందు కూడా లేదన్నయ్య. దాంట్లోకి వెళ్ళి ఒక అమ్మాయి ఎలా వస్తుందో కొద్దిగా గమనిద్దాం. అరే బిడ్డ, అమ్మాయి గట్టిగా సభలు కొడదాం,
నీ గుండెలో పలి బాధని ఎన్నడూ చూపలేదు, నా కంటిలో కన్నీటిని ఎప్పుడు చూడలేదు.
గట్టిగా సభలు కొడదాం. చూడండి, అది ఒక రింగులు కలిగి అది ఒక అమ్మాయి ఎలా వస్తుందో కొద్దిగా గమనించాలన్నా. జాగ్రత్త బిడ్డ, సభలు కొడదామా? రెడీ?
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంటే ఈ సృష్టి నియమం ఇదే.
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ. ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
అమ్మ గట్టిగా సపోర్ట్ అమ్మా, సపోర్ట్ అమ్మా, చిల్డ్రన్స్ గట్టిగా క్లాస్ కొట్టాలి.
పాపం పుణ్యం రెండింటికి నీదే పూచి. కన్ను తెరిచి అడుగు.
అమ్మా చూడండి, మన కాలనీలో అన్నలు అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు చూడగా అదే ఒక రింగుల కల్లి, అదే ఒక అమ్మాయి. ఒక నాగు పాము పుట్టలో సాగాలంటే గ్లాసు పాలు తాగి కోడి పెట్టి ఒక కోడి గుడ్డు తిని పాము పుట్టలో పోవాలంటే కష్టపడుతుంది. అరమ్మా జ్యోతి లక్ష్మి అక్కడ పెట్టు, అక్కడ వదిలేయి అన్న. ధర్మము ఇక్కడికి రాదు, మనమే ధర్మం దగ్గరికి పోవాలి. తల్లి గారు వెనక పిలుస్తున్నారు, ఎక్కడ పోరు, వాళ్ళ కింద కూర్చోబెట్టు. అమ్మాయి మంచి బలవే ఏమండి, అక్కడ తల్లి గారు పిలుస్తున్నారు, వెళ్ళమ్మా మెల్లిగమ్మాయి
ఎంత బతుకు నీదెంత బతుకురో గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఎన్నాటలు వేటలు అవసరమా మనుజా
కారు లేదా సోహ భేల్ గిదా జంగల్ కారు లేదామా భేల్ తొక్క ఉందిరా దేహం.
మనుజా. ఏ మారిక నిన్ను కబళిస్తుంది రమాయదారి పంజా.
సబాస్ బాబు, గుండున్న బాబు వెనక జరుగు, బియ్యంలో మట్టి పడుతుంది, జరుగు వెనక జరుగు, జరుగు కొద్దిగా వెనక జరుగు, మట్టి పడుతుంది. అలా జరుగు, వెనక జరుగు.
ఓ వెంటాడుతున్నది నీ.
అలా సోవన్ శావన్, ఇంకో పక్క శావన్ అన్న గారు ఇంకో మనకు ఒక వంద రూపాయలు ఇచ్చారండి. మరి శాంత బైకు మజా బాటిల్ ఇచ్చారన్నయ్య. చూడండి, శాంత బైకు కూల్ డ్రింక్ బాటిల్ ఇచ్చారు, ఇంకో ఒక వంద రూపాయలు ఇచ్చారు. ఏమండి తమ్ము నాకే అన్న, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలకి నాకిచ్చే యాభై వంద నీ ప్రాణం కంటే ఎక్కువ కాదు, నాకిచ్చే రెండు మూడు కేజీలు బియ్యం నీ ప్రాణం కంటే ఎక్కువ కాదమ్మా. ఉరుకుతున్నారు బిల్డింగ్ మీద కల్లి అండి. ధర్మానికి భయపడితే ఎలాగన్నా జీవితం ఎప్పుడూ భయపడకంటే ఉంటా. ఏమండి, ధర్మానికి భయపడదు సార్. ఒక యాభై ఇరవై ముప్పై పది రూపాయలు ఇస్తున్నా భయపడతాను కన్నయ్య. ఏమండి, మన గ్రామ సెంటర్లో భయపడితే భయపడే ఉంటామన్నయ్య. బిల్డింగ్ మీద ఇంత బలంగా ఉన్న రాడ్ని ఎలా వంచేస్తున్నారో చూద్దాం సార్.
శాంతాబాయ్.
వారిని పట్ట నిద్ర విరి అమ్మ రావాలమ్మా, బియ్యం రావాలి తల్లిగారులో చెల్లెలు బియ్యమైన పంపండి అమ్మా.
ఇప్పటిదాకా ఒక స్టాండ్ చేసి.
సబాస్. ఇంక పక్క తల్లి గారు ఒక ఐదు కేజీల బియ్యం ఇచ్చారమ్మా. ఒక బిడ్డలకైనా తల్లి గారు ఒక ఐదు కేజీల బియ్యం ఇచ్చారు. వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలా. మెల్లిగమ్మా, అజయ్ అజయ్ మెల్లిగా. ఆహా
పాపం పుణ్యం రెండింటికి నీవే పూచి.
మెల్లిగా మెల్లిగా జాగ్రత్త. అయ్యో చూసినవా శాంతబాయి.
నిన్ను కబళిస్తుంది రమాయదారి పంజా.
మెల్లిగా మెల్లిగా జాగ్రత్త అమ్మ. రౌండ్ ఐటమ్ చూపమ్మాయి, రౌండ్ ఐటమ్ మ్యాజిక్ రెడీ. గట్టిగా చెప్పు. రౌండ్ రౌండ్ చెప్పు. చవణ బొమ్మలు హలి తేలిగా బస్ బస్ బస్. ఆహా ఆహా ఓ ఓ ఓ ఓ ఓ ఆహా సబాస్. చూడండి, तुला हमारा हमारा एक వారమద చిన్న భాయ్ చిన్న భాయ్ మూకుల్లే ఉంది మన వారమద. సాయితు అసలు మనం కతే బేహర్ థైంద్ రావణ. హలో శాంతబాయ్, చూసినవా నేల మీద దానం చేసినట్టు కుర్చీ మీదకి వెళ్ళి దానం చేసావా? అక్కడ కానీ కింద పడ్డవనుకో నీ పాయింట్ అంతా గూగు అయిపోతుంది బేటా. అమ్మాయి చిన్న లబ్బరు మూటగా సాగిపో బేటా. మోట్లి.
అమ్మ గడిగా సబలమ్మా, సబలడలే సబలడలే. హలో చూడండి, మన కాలనీ సెంటర్లో ఈ రింగ్లిన రింగ్ కాడబోయిన ఒక ఫొక్కతో వెళ్ళావే. అమ్మ ఇక్కడ రా బేటా, అమ్మాయి నువ్వు ఇక్కడికి రా అమ్మా. ఒక పాట పెట్టుకొని ఇక్కడ వస్తే ఆ రింగ్తో ఒక ఐటెం చూపిస్తాను. ఇప్పుడు అమ్మాయి ఒక పాట మీద గమ్మత్తుగా ఎలా వస్తుందో ఐటమ్ని నేను చూపిస్తున్నాను. రమ్మా, త్వరగా రావా.
కూటికి లేని పేదనయ్యా,
ఆహా సబాస్. చూడండి ఒక రింగ్ సార్. మరి ఇదే ఒక రింగ్ లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ఫస్ట్ వచ్చారు మీరు చూసారు. ఇప్పుడు అమ్మాయి టేబుల్ మీద కూర్చొని రెండు చేతులు రెండు కాళ్ళు తలకై దాని దగ్గర ఎలా వస్తుందో చూద్దాం. రమ్మాయి రమ్మా, త్వరగా రా.
జాలి కనరయ్యా, కోటికి లేని పేదనయ్యా,
అమ్మా సపడమ్మా, గట్టిగా సపడాలి. మాతా మీద కాడ ఉంచగా గుదా చేతురే
జాలి కనరయ్యా,
చేసేట్లే చేసే
నిరుపేద
కటింగ్ గిటింగ్ కార్యం హందా భాగ ఉంటాయి.
నేను
అమ్మా తల్లి, రెండు చేతులు రెండు కాళ్ళు అది ఒక రింగులకెళ్ళి అది ఒక అమ్మాయి ఎలా తప్పించుకుని బయటకు వస్తున్న కొద్దిగా గమనించాలి సార్. ఐదు నెలలు కడుపుతున్నది అమ్మాయి సార్. అన్నా పొట్టి మనిషి కాదన్నా, ఐదు నెలలు కడుపుతో అది ఒక అమ్మాయి కడుపులో ముద్ద కరిగిపోతుందన్నా. అన్నా చూడండి, అది ఒక పనితనం ఉంటుందో కొద్దిగా చూద్దాం సార్. మెల్లిగా అమ్మాయి అదే ఒక రింగులకెళ్ళి నువ్వు మెల్లిగా తప్పించుకోమ్మా. అందరికీ అన్నలు తల్లిలు చెల్లెలు గ్రామస్తులు చూస్తున్న నమస్కారం బిడ్డ బిడ్డ. అమ్మ బియ్యం రావాలమ్మా తల్లిగారులు. ఈ గల్లీలో ఒక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు, మిగతా తల్లిలు అమ్మ బియ్యం అమ్మ బియ్యం. చూడండి, బియ్యం అంటే సోనా మసూరి బియ్యము, బాస్మతి బియ్యము, బీపెట్టి బియ్యము అన్న తినగానే బీపీ ఎక్కువ వచ్చే బియ్యం అనుకుంటారు సార్. అలాంటి బియ్యం మాకు వద్దన్నా, రేషన్ బియ్యం, స్టోర్ బియ్యం అయినా తీసుకుంటాం ఒక పూట భోజనం సార్. రావాలండి అన్న. తల్లిలు బియ్యమైనా పంపండి చెల్లమ్మ, రెండు మూడు కేజీలు సార్. చూడండి, చీరలు ఇచ్చేవాళ్ళంటే అంగో ఆడబిడ్డలు కట్టుకునే ఒక చీర రెండు చీరలు సహాయకరం చేయాలా. బిడ్డ.
అమ్మ గట్టిగా సభలమ్మా, సభలు ఉండాలి. అయ్యో, కొద్ది వెనక జరిగి రాదు అమ్మ. చిల్డ్రన్స్ కొద్దిగా బ్యాక్ వెళ్ళిపోమ్మా, మట్టి పడుతుంది, బియ్యంలో మట్టి పడుతుంది. మెల్లిగా మెల్లిగా బిడ్డ. చూడండి, మీరు ఇంత అన్నము తిని గ్లాసు నీళ్ళు తాగి ఈ భూమి మీద కళ్ళి పైకి లేవాలంటే ఎంతో అదే ఒక అమ్మాయిల పనితనం ఉంటుంది, కొద్దిగా గమనించాలాగో. చిన్న పిల్లలు చూసారా, ఉగ్రాన్ని చూశారు. చీకట కల్లి అగో అక్కడ కల్లి మనిషికి రెండు కిలో మూడు కిలో బియ్యం తీసుకొచ్చారు. చిన్న బిడ్డలకు ఉన్న ప్రేమ పెద్దలకు ఉండదన్నయ్య ఈ పూట. ఏమండి, తల్లిదండ్రులు ధర్మం ఇస్తే ఏం చేస్తే, తల్లిదండ్రులు ధర్మం ఇస్తే పుట్టిన పిల్లలు కూడా ధర్మమే చేస్తారు. తల్లిదండ్రులు చీకట్లకెళ్ళి పారిపోతే పిల్లలు కూడా పారిపోతారన్నయ్య. ఏంది, మనం ఏది ఎత్తుతామో అదే కోస్తాం కదన్నయ్య. మనం ఏది ఎత్తుతామో అదే కోస్తాం. మన గ్రామ సెంటర్లో తల్లిలో చెల్లిలో అక్క చెల్లి తమ్ముడు సార్లు గ్రామస్తులు నివాసులు కార్యకర్తలు మరింతవరకు నా ప్రోగ్రాన్ని నా పేదవాడి కష్టాన్ని నేను చూపించాను. అందరికీ సెలవు తీసుకుంటూ ఈ ప్రోగ్రాన్ని ముగించబడుతుంది. అలా బియ్యం ఇచ్చేవాళ్ళంటే ఒక రెండు కిలో మూడు కిలో బియ్యం పంపాలమ్మా. తమ్ముడు అబ్బాయి, ఇంకో అబ్బాయి ఫోన్ పైన తీసుకుపోమ్మా, ఫోన్లో తీసుకొస్తున్నాడు అబ్బాయి అయినా పో. ఆ ఫోన్ మీద ఒక.